Hi friends, very very good morning. Me PV Lakshmi అండి, యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్. మరొక్కసారి మీ వద్దకండి. My dear friends, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. My dear friends, చాలా వరకు స్కిన్ కేరింగ్ కోసం చాలా మెసేజ్లు పెడుతుంటే రిప్లై ఇస్తున్నాను. కానీ కొంతమందికి ఇంకా క్లారిటీ లేని వాళ్ళకి, కొత్త వాళ్ళకి ఈ మెసేజ్ అండి. My dear friends, skin కి రొటీన్ గా ఎలా కేర్ తీసుకోవాలి మేడం అంటే, సన్ స్క్రీన్ లోషన్ మాయిశ్చరైజింగ్ apply చేయకపోతే మనకి చాలా రకాల పిగ్మెంటేషన్, డీటానోస్, రింకిల్స్ ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయండి. సో అలాంటి ప్రాబ్లం రాకుండా మన స్కిన్ ని ప్రివెన్షన్ చేసుకోవాలి, స్కిన్ ని ప్రొటెక్ట్ చేసుకోవాలి అంటే మన దగ్గర ఉన్న అద్భుతమైన ప్రొడక్ట్స్ అండి. ఫస్ట్ ఫేస్ వాష్ యూజ్ చేయండి. ఎవరు కూడా సోప్ ఓన్లీ బాడీకి మాత్రమేనండి. ఫేస్ వాష్ అనేది మన దగ్గర ఉంది. సో పిల్లలకి, చిన్న పిల్లలకి యూజ్ చేయొచ్చు. అలాగే పెద్దవాళ్ళు కూడా హ్యాపీగా ఫస్ట్ ఫేస్ వాష్ తో క్లీన్ చేసుకోండి. తెలుసు కదండి, చక్కగా మన రౌండ్ సర్కిల్లో clock wise, anti clock wise సర్కిల్లో ఫేస్ వాష్ అంతా క్లీన్ చేసుకుంటారు. వెంటనే టవల్ తో ఒత్తుకొని మన దగ్గర మాయిశ్చరైజింగ్ కావాలి కాబట్టి first one moisturising C vitamin gel cream ఉందండి. సో అద్భుతంగా ఉంటుంది. అద్భుతమైన మాయిశ్చరైజింగ్ అనేది మన స్కిన్ కి ఇస్తుంది కాబట్టి జస్ట్ అప్లై చేసుకొని లైట్ గా మసాజ్ చేసుకుంటారు. ఫేస్ అయిపోయింది కదండి. నెక్స్ట్ వెంటనే మన దగ్గర సన్ స్క్రీన్ లోషన్ SPF 40 ఉందండి. ఒక 6 అవర్స్ వరకు మన ఫేస్ ని ప్రొటెక్ట్ చేస్తుంది. సో మాయిశ్చరైజ్ చక్కగా సన్ స్క్రీన్ లోషన్ అప్లై చేసుకోండి. అయిపోయింది కదా. దాని తర్వాత మీ దగ్గర ఉన్న టాల్కమ్ పౌడర్ కానీ, సో కాంపాక్ట్ కానీ మీరు ఏదైనా యూజ్ చేసింది హ్యాపీగా యూజ్ చేయొచ్చు. ప్రతి ఒక్కరూ కూడా డైరెక్ట్ గా సన్ స్క్రీన్ లోషన్ అప్లై చేయొద్దండి. ఇది SPF 40 వరకే కాబట్టి ఇందులో మాయిశ్చరైజింగ్ లేదు కాబట్టి ఆల్ స్కిన్ అందరికీ యూజ్ చేయొచ్చండి. Even any skin, oil skin కానీ combination skin, any skin use చేయొచ్చు. My dear friends, ప్రతి ఒక్కరూ కూడా మీరు యూజ్ చేస్తే ఇంకొకరికి షేర్ చేయడం కుదురుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోండి. ఫేస్ వాష్, అలాగే C vitamin gel cream, moisturising, దాని తర్వాత సన్ స్క్రీన్ లోషన్. మార్నింగ్ హ్యాపీగా మీ స్కిన్ మళ్ళీ నెక్స్ట్ డే వరకు హ్యాపీగా ఫ్రెష్ గా ఉంటుంది. సో అలాగే రెగ్యులర్ గా వచ్చే ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుంది. స్కిన్ కోసం ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదండి, అవన్నీ రాకుండా చెక్అవుట్ పెట్టాలి అంటే మన దగ్గర SPF 40 sun screen lotion అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేయండి. యూజ్ చేసే విధానం కూడా మీకు నేను చెప్పాను. ఓకేనండి. Thank you అండి. Thank you very much.